Tirumala laddu వివాదం జాతీయ స్థాయిలో చర్చకు లేవదీస్తున్న సమయంలో TTD బోర్డు కూర్పు ఎలా ఉంటుంది అన్న చర్చ, అలాగే ఆలోచనలు కూడా అన్ని పార్టీల నేతల్లో ఇప్పుడు బయలుదేరాయి. ముఖ్యంగా TTD లడ్డు విషయం జాతీయ స్థాయిలో తీవ్ర వివాదాస్పదం అవుతోంది. ప్రతి ఒక్కరూ దీని గురించి మాట్లాడుతున్నారు. ముఖ్యంగా దక్షిణాది కంటే ఉత్తరాదిలో బాలాజీ భక్తులు ఎక్కువ, బాలాజీ లడ్డూను చాలా మహాప్రసాదంగా తినేవారు ఎక్కువ. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు దానిలో జంతు జంతు కొవ్వుకు సంబంధించి అవశేషాలు ఉన్నాయని తేల్చడం, దాని మీద వివాదం జరుగుతున్న నేపథ్యంలో వచ్చే బోర్డును వచ్చే Tirumala Tirupati Devasthanam బోర్డును ఎలా కూర్పు చేస్తారు అన్నదైతే ఇప్పుడు కత్తి మీద సామే అని చెప్పాలి. ముఖ్యంగా చంద్రబాబు గారు ఈ విషయంలో ఎలా ముందుకు వెళ్తారు, ఆయన చాణక్యాన్ని ఎలా ముందుకు తీసుకువెళ్తారు, చైర్మన్ కానీ అలాగే బోర్డు సభ్యులను కానీ ఎలా నియామకం చేపడతారు అన్నదైతే ఇప్పుడు చాలా ఆసక్తిని రేపి రేకెత్తిస్తోంది. ముఖ్యంగా ఎలాంటి వివాదాలకు విమర్శలకు తావు లేకుండా, అలాగే విపక్షాలకు మరోసారి అస్త్రం ఇవ్వకుండా ఈ బోర్డును కూర్పు చేయాల్సిన అవసరం అయితే ఉంది. దీనికి సంబంధించి సనాతన ధర్మాన్ని బాగా పాటించే వాళ్ళు, హిందుత్వాన్ని బాగా పెంపొందించే వాళ్ళు, సమాజంలో గుర్తింపు ఉన్న వాళ్ళను TTD బోర్డులోకి తీసుకురావాలని అయితే డిమాండ్లు వస్తున్నాయి. ఎలా ఎలాంటి కూర్పు ఉంటుంది అనేది అయితే ఇప్పుడు కీలకం కానుంది. వైసీపీ హయాంలో మొత్తం ఇరవై నాలుగు మంది బోర్డు సభ్యులు ఉన్నారు. మొత్తంగా అయితే ముప్పై మంది వరకు ప్రత్యేక ఆహ్వానితులు, మొత్తం పెద్ద జంబో పాలక వర్గాన్ని ప్రత్యేక ఆహ్వానితుల లిస్టును అయితే అప్పట్లో ప్రకటించారు. భూమన కరుణాకర్ రెడ్డి గారు ఉన్నప్పుడు కానీ, సుబ్బారెడ్డి గారు ఉన్నప్పుడు కానీ, రెండుసార్లు సుబ్బారెడ్డి గారు ఉన్నప్పుడు ఇరవై నాలుగు మంది, అలాగే ప్రత్యేక ఆహ్వానితులు. అలాగే కరుణాకర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కూడా బోర్డులో పాలక మండలిలో ఉన్న వాళ్ళు, అలాగే ప్రత్యేక ప్రత్యేక ఆహ్వానితులు, చాలా కలగాపులగం అయిపోయింది బోర్డు విషయంలో అయితే. ప్రత్యేకంగా TTD బోర్డు కూర్పు విషయంలో అయితే చాలా సిఫార్సులు వస్తాయి, చాలా కీలకంగా వ్యవహరించాల్సి ఉంటుంది. ఇటు కర్ణాటకకి ఇవ్వాలి, ఇటు తెలంగాణకి, అటు తమిళనాడుకి, అటు మహారాష్ట్రకు కూడా అవకాశం ఇవ్వాలి. అక్కడ వారు కూడా TTD బోర్డులోకి రావడానికి అయితే చాలా ఆసక్తి చూపిస్తారు. ఇది ఒక కీలకమైన పదవిగా భావిస్తారు. అలాగే ఢిల్లీ నుంచి కూడా చాలా సిఫార్సులు వస్తాయి. పారిశ్రామికవేత్తల నుంచి, అలాగే ఇతరత్ర ఇతరత్ర వ్యక్తుల నుంచి కూడా చాలా ఎక్కువగా ప్రెషర్ ఉంటుంది. అయితే ఈసారి లడ్డు వివాదం చాలా తీవ్రస్థాయిలో చెలరేగిన నేపథ్యంలో అసలు బోర్డు కూర్పు ఎలా ఉండబోతోంది, అసలు దీన్ని ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి అనేది అయితే ప్రభుత్వం చాలా జాగ్రత్తగా ముందుకు నడుచుకోవాల్సిన అవసరం ఉంది. చైర్మన్ విషయంలో కానీ, అలాగే బోర్డు సభ్యుల విషయంలో కానీ ప్రత్యేక ఆహ్వానితులు ఉంటారా ఉండరా, లేకపోతే దాని మీద ఏదైనా నిర్ణయం తీసుకుంటారా అనేది పక్కన పెడితే దాదాపు ఉండరనైతే నాకు తెలిసిన సమాచారం మేరకు ప్రత్యేక ఆహ్వానితులు ఎవరు లేకుండా కేవలం బోర్డు సభ్యులు మాత్రమే ఉండేలాగా గతంలో ఎలా అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎలా అయితే బోర్డు కూర్పు ఉండిందో అలా అదే పరిస్థితిని అయితే బోర్డు కూర్పు ఉండబోతోంది. ముఖ్యంగా బోర్డు సభ్యుల సంఖ్యను కూడా బాగా కుదించాలనేది భావిస్తున్నారు. ఈ కొత్త వివాదం నేపథ్యంలో సరికొత్త వ్యక్తులు సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకువెళ్లే కొంచెం మఠాధిపతులకి ఈసారి బోర్డులు అయితే చోటు ఇవ్వాలని అయితే భావిస్తున్నారు. ఇటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా సనాతన ధర్మం బోర్డులన్నీ, అంటే కీలకమైన ట్రస్ట్ బోర్డులన్నీ సనాతన బోర్డుగా ఒక గొడుగు కిందకి రావాల్సిన అవసరం ఉంది. ఆ సనాతన బోర్డు ద్వారానే ఆలయాల కార్యకలాపాలు, ఇతరత్ర వైదిక కార్యక్రమాలు జరగాల్సిన అవసరం ఉంది అని చెప్పిన నేపథ్యంలో ఖచ్చితంగా TTD బోర్డు కూర్పు అనేది చాలా కీలకం.
చైర్మన్తో సహా ఎంతమంది సభ్యులకు అవకాశం ఇస్తారు, అలాగే ఇతర ప్రాంతాల సభ్యులకి ఎంతమందికి అవసరం అవకాశం ఇస్తారు అనేది అయితే కూర్పు అయితే జరగనుంది. ఈ దీని మీద అంటే మళ్ళీ మళ్ళీ హోంవర్క్ చేయాల్సిన అవసరం ఉంది. అంటే నామినేటెడ్ పోస్టుల్లో కీలకమైన TTD చైర్మన్ పోస్టు, పాలక మండలి పోస్టు, పాలక మండలి సభ్యులు పోస్టులు ఉంటాయి కాబట్టి ఇప్పుడు వరకు ఒకట కొందరు వ్యక్తులను అనుకున్నారు TTD పాలక మండలి సభ్యులుగా కొంతమంది వ్యక్తులను అనుకున్నప్పటికీ ఇప్పుడు వచ్చిన నేపథ్యంలో దీని మీద మళ్ళీ రీగ్రౌండ్ రీ రీ హోంవర్క్ జరుగుతుంది. అయితే ఇది కొంచెం వెనక్కి వెళ్ళే అవకాశం ఉంది. వివాదం సర్దు మరిగిన తర్వాత బోర్డు బోర్డును ప్రకటించే అవకాశం అయితే ఉంది. ఇప్పటికిప్పుడే బోర్డును ప్రకటించడం వల్ల కొత్త వివాదాలు, కొత్త వివాదాస్పద అంశాలు, ఇప్పుడు లడ్డు వివాదం పూర్తిగా వెనక్కి వెళ్ళిపోతుంది కాబట్టి ఇప్పట్లో బోర్డు ప్రకటించే అవకాశం అయితే లేదు. దీన్ని కొంచెం టైం తీసుకొని, పూర్తి స్థాయిలో టైం తీసుకొని ఎలాంటి వివాదం లేకుండా బోర్డును ప్రకటించాలని అయితే భావిస్తున్నారు. ఇది TTD బోర్డు విషయం అయితే కొంచెం వెనక్కి వెళ్ళే అవకాశం ఉంది. అలాగే నామినేటెడ్ పోస్టులు కూడా నామినేటెడ్ పోస్టులు కూడా ప్రస్తుతం ఈ వివాదం చాలా దేశవ్యాప్తంగా చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు నామినేటెడ్ పోస్టులను వదిలితే దాని మీదకి మొత్తం డైవర్ట్ అవుతుంది కాబట్టి నామినేటెడ్ పోస్టుల విషయం కూడా కొంచెం వెనక్కి వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తోంది. Thank you.